వ్యాప్తంగా వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి దుర్ఘటన మీ అందరికీ తెలుసు మరి ప్రాణం పోసేటువంటి వైద్యులు వాళ్ళకే రక్షణ లేకపోతే మరియు అందరూ ఎంతో కష్టపడి ప్రజల ఆరోగ్యం బాధ్యతగా మేము చేస్తున్నప్పుడు మరి ఈ ఇన్సిడెంట్ చాలా మర్సిలస్గా ఒక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ని రేప్ చేసి మర్డర్ చేసి మళ్ళీ ఆ వ్యక్తికి న్యాయం కూడా జరగలేదు ఇంతవరకు దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ అన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది మరి ఈ ఈరోజు ఆరు గంటలు మొదలుకొని రేపు ఉదయం ఆరు గంటల వరకు ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీసెస్ మేము చెయ్యాలని నిశ్చయించుకున్నాము ఎందుకు అని అంటే మరి మాకు చేసే ప్లేస్లో మాకు రక్షణ లేకపోతే మేము డ్యూటీ ఎలా చేయగలము మరి గుడిలో దేవుణ్ణి అట్లాగే హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్ని దేవుడితో మీరు అందరూ పోలుస్తారు మరి అలాంటప్పుడు హాస్పిటల్లోని డాక్టర్స్కి సేఫ్టీ లేనట్లయితే మేము వర్క్ ముందుకు ఎలా ఈ ఈరోజు ఇలాంటి ప్రశ్నలకు మరి జవాబు రావాలి అని అంటే ఫస్ట్ మంచి చట్టాలు రావాలి ఖచ్చితంగా శిక్ష ఎప్పుడైతే బాధ్యు ఆ బాధ్యుడికి జరిగినటువంటి జరిగిందో అప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ రేప్స్ అనేటువంటివి మర్డర్స్ అనేటువంటివి ఇలాంటి అసాల్ట్స్ అన్నీ కూడా స్టాప్ అవుతాయి మాట్లాడితే డాక్టర్స్ దగ్గరికి వచ్చి దాడులు చేయటం మరి ఈరోజు ఎంత క్షీణించిందంటే సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయింది మనకి ఇండిపెండెన్స్ వచ్చి మరి గాంధీ గారు చెప్పినట్టు రాత్రి అర్ధరాత్రి ఎప్పుడైతే ఒక ఉమెన్ రోడ్ మీద నడవగలదో అప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చింది అని మనకు అందరికీ తెలుసు మరి ఈరోజు సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయినా కూడా ఒక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ ఎంతో కష్టపడి రెస్ట్ తీసుకున్నటువంటి సమయంలో వచ్చి ఆ దాడి చేయడం అనేటువంటి మేమందరం ప్రొటెస్ట్ చేస్తున్నాము

ಮಹಿಳಾ